పెడతాగు. బుడ్డు, ఓ బుడ్డు, నీ పేరు చెప్పు.
మీరేటిది?
అది ఏం చెప్పు నువ్వే. అది బాయ్. బాయ్.
బాయ్.
నీ పేరు చెప్పు.
ఇది పొర అక్కి పొర.
అమ్మ అయిపోయిందా?
నీ పేరు చెప్పవా?
ఇది ఎట్లా?
నూతన్, రుద్ర,
అయిపోయిందా?
ఓ రుద్ర, చెప్పు ఒకసారి. ఈ వీడెవరు? వీడెవరు? ఇక్కడ చూడు. ఇది వీడెవరు? వీడెవరు? ఉయేజ్ కదా. ఈమె ఎవరు?
బాయ్.
ఇగో ఈమె ఎవరు? ఈమె ఎవరు?
తొక్క.
ఇగో ఈమె.
అత్తి.
నేను
ఏమా.
ఏ అమ్మను కదా. నీకెవరంటే ఇష్టం బుడ్డు?
ఏమా.
ఏ అమ్మాయి ఇష్టమా? బుడ్డు, బాడీ పార్ట్స్ చెప్తావా?
ఇట్లా బట్టలు ఉతకాలంటే చెప్తాను.
చెప్పు.
ఇట్లా బట్టలు.
బాడీ పార్ట్స్ చెప్పు. ఇక్కడ చూపి నాకు. చూపి చూపి, దగ్గరికి రా. అది తీసుకొని, అది తీసుకో.
అది పాటు. TV, TV.
TV, TV.
అమ్మా పోతుందమ్మా.
లేదులే, అతికిద్దాంలే మళ్ళీ మనం. ఇది ఏం చెప్పు పండు, ఇది ఏం చెప్పు. చెప్పు.
టీవీ.
టీవీ కాదది.
బట్టలు ఆరేసి.
బట్టలు.
ఇది ఏమిది? సరే నూతన్, నూతన్ తమ్ముడితో అది ఉంది కదా బాడీ పార్ట్స్. అగో బాడీ పార్ట్స్ అడ చూడు తమ్ముడి దగ్గర. ఆ బాడీ పార్ట్స్ చెప్పవా నాకు? ఐస్, నోస్ ఏవే ఎక్కడెక్కడ ఉన్నాయి చెప్పు.
ఇదేంటిది?
అది బాడీ పార్ట్స్ చెప్పు నువ్వే, ఏంటిది నువ్వు చెప్పు.
ఇది. వైపు. ఇది.
హ్యాండ్స్, చేతులు.
నూతన్ తిట్టకుంటే
ఇది.
చేతులు.
నూతన మేడం తిడుతుంది.
ఇవి.
ఇక్కడ చూపి.
ఎక్కు.
అమ్మో ఏమిరా, ఇక్కడ చూపి, ఇక్కడ చూపి.
ఎక్కు.
అబ్బో పేగులు, పేగులు ఉన్నాయి బొజ్జలో.
పేకులు.
పేగులు, అబ్బా ఎట్లున్నాయి కదా అవి.
చూపి.
కో.
పేకులు.
చూపి నువ్వు చెప్పు
కో.
మమ్మీ ఇలా మమ్మీ ఇలా అయిపోయినాక నేను ఇవన్నీ తీసుకొని how is my
నూతన్, ఇవేం నూతన్ ఇవి చెప్పు నాకు. బాడీ పార్ట్స్ చెప్పవా నూతన్? చెప్పవా ప్లీజ్ చెప్పవా?
చూడు.
అమ్మో చూడు, ఇది బ్రెయిన్, ఇది బ్రెయిన్.
అది ఆకుపోయి ఆకుపోయి ఈ
12 అవుతుందా? చెప్పమ్మా, ఇక్కడ చూపించి చెప్పమ్మా.
బీరువా.
బీరువా,
అది బీరువా కాదే,
ఫోన్, ఇక్కడ రా.
సిపియు.
సీటు.
ఇక్కడ చూపి, ఇట్లా చూపి. ఇప్పుడు చెప్పు.
Hi friends, welcome to
ఇక్కడ కూర్చో.
Monitor, keyboard, mouse, CPU.
మాట్లాడు పండు, ఇట్లా పెట్టుకో.
హలో.
హలో హలో, ఎవరండి?
నేను నూతన్ తేజ్.
ఏం కావాలి చెప్పండి సార్.
ఇక్కడ ప్రోగ్రాం జరుగుతుంది, రండి.
ఎన్ని గంటలకి?
5 గంటలకి.
సరే సార్, వస్తాము. ఏముంటాయి ప్రోగ్రాంలో?
ప్రోగ్రాంలోన రన్నింగ్ రేస్.
రన్నింగ్ రేస్, ఇంకా?
అంతే.
డ్యాన్స్ ఉండదా మాకు?
డాన్స్ ఉండదు.
నువ్వేం పాట పాడుతున్నావు ప్రోగ్రాంలో?
పెద్ద మీద పెట్టేయాలి.
పెట్టేయాలి అయితే పెట్టేయి. టికుం. చెప్పు నూతన్.
నేను డాన్స్ చేస్తా.
నా పేరు చెప్పు నూతన్. ఓ ఓ, ఏమది ఏమది? టెడ్డి బియరా? నాకేనా? చెప్పు నూతన్.
నేను డాన్స్ చేస్తా.
ఓ. శ్లోక, నువ్వు బాడీ పార్ట్స్ చెప్పు శ్లోక. ఇది తీసుకొని వెనక్కి జరుగు.
అమ్మ, అందులో ఒక్కటి పోయినా స్లోగా చెప్తావా?
ఇక్కడ చూపి, ఇక్కడ చూపి. ఇంకా అన్ని అన్ని తీసి పెట్టుకోపో ప్రంతి, తీసి పెట్టుకోపో. చెప్పమ్మా. Head,
Leg,
head,
eye, nose, mouth, lip,
eyes, nose, mouth, lips,
tongue,
tongue,
leg, hands,
legs, hands,
ఒకసారి బర్రె.
toes.
Toes.